Hello guys, welcome to FastJobsTelugu YouTube channel. ఈరోజు మనం ఒక మంచి work from home job opportunity గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఇది మనకి అమెజాన్ నుంచి ఈ జాబ్ వేకెన్సీ కోసం పోస్ట్ చేశారు. ఇదేంటి అని అంటే అసోసియేట్ రోల్ అన్నమాట. So Amazon Go AI operations అని ఉంటుంది. సో ఇది నార్మల్ గా నాన్ టెక్ జాబ్. సో మీకు ఎలాంటి టెక్నికల్ స్కిల్స్, కోడింగ్ రావాల్సిన అవసరం లేదనమాట. అండ్ వన్స్ మీరు ఈ జాబ్ కి సెలెక్ట్ అయ్యారు అంటే complete setup, so laptop, data network, everything కంపెనీయే sponsor చేస్తుంది. అండ్ మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఉంటుంది. సో చక్కగా మీరు ఇంటి దగ్గర ఉంటూనే వర్క్ చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ కి కావాల్సిన సెటప్ అంతా కూడా కంపెనీయే మీకు ప్రొవైడ్ చేస్తుంది. కంపెనీ ఏజెంట్, అమెజాన్ కంపెనీ ఏజెంటే మీ ఇంటికి వచ్చి సెటప్ అంతా సెట్ చేసి వెళ్తారనమాట. So complete details, job role ఎలా ఉంటుంది, సో ఎలాంటి వర్క్ ఉంటుంది, వర్క్ నేచర్ ఎలా ఉంటుంది, శాలరీ ఎంత ఇస్తున్నారు, అసలు ఈ జాబ్ కి ఎలా అప్లై చేయాలి, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో చూద్దాం గైస్. సో వీడియో ఎండ్ వరకు చూడండి.
వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక మన channel Fast Jobs Telugu YouTube channel, ఇందులో మనకి all government job updates, work from home job updates ఉంటాయన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీకు డైలీ జాబ్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా వస్తాయన్నమాట. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఎలాంటి ల్యాగ్ లేకుండా, నాన్సెన్స్ లేకుండా డైరెక్ట్ పాయింట్ చెప్తూ, so exact requirements, last dates, everything మీకు ఈ ఛానల్లో మీకు ఉంటాయన్నమాట. ఇక మనం జాబ్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఇది మనకి ఆఫ్టర్ సో మెనీ మంత్స్ తర్వాత ఇది మళ్ళీ కంపెనీ మనకి అమెజాన్ కంపెనీ రిలీజ్ చేసింది guys, associate AI operations.
Go
So ఇక్కడ ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అసలు వర్క్ ఎలా ఉంటుందంటే కనుక నార్మల్ గా అమెజాన్ లో చాలా మంది క్రోర్స్
లో ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటారు కదా, సో హెవీగా ఉంటుంది పోర్టల్ అంతా కూడా. సో ఇక్కడ వీళ్ళకి వేర్ హౌసెస్ ఉంటాయి కదా.
ఫర్ ఎగ్జాంపుల్ మనం అమెజాన్ లో ఒక మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ ఆర్ ఎనీ అదర్ థింగ్స్ కానీ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఆరిజిన్ స్టోర్ నుంచి ప్యాకింగ్ చేసిన తర్వాత డెలివరీ పార్ట్నర్ వాటిని పికప్ చేసుకొని then అవన్నీ కూడా వేర్ హౌసెస్ కి వస్తాయి అన్నమాట.
అవి మనకి
అమెజాన్ వేర్ హౌసెస్ కి. అమెజాన్ వేర్ హౌస్ నుంచి ఏదైతే అడ్రస్ ఉంటుందో మనం అమెజాన్ లో ప్లేస్ చేసుకుంటాం కదా ఆర్డర్, ఆ అడ్రస్ కి మళ్ళీ మనకి ప్యాకింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో ఈ వేర్ హౌసెస్ లో ప్యాకింగ్ అనేది ప్రాపర్ గా జరుగుతుందా, ఎగ్జాక్ట్ ఐటమ్ మనం ఆర్డర్ చేసిన ఐటమ్ ని కరెక్ట్ గా ప్యాక్ చేస్తున్నారా అనేది మీరు సీసీ క్యామ్స్ త్రూ రికార్డ్ అయిన వీడియోని చూస్తారనమాట. చూసి మానిటర్ చేస్తూ దాని యొక్క క్వాలిటీని చెక్ చేస్తారనమాట. సో అంటే కరెక్ట్ గా జరుగుతుందా, సేమ్ అదే ప్యాకింగ్ అనేది జరుగుతుందా ప్రాపర్ గా, లేదా వేరే ప్రోడక్ట్స్ పెట్టి లైక్ ఫేక్ చేస్తున్నారా, ఇలాంటివి చూస్తారనమాట. సో ఈ జాబ్ రోల్ లో మీకు లైక్ కాల్స్ కానీ, హెవీ హెవీ కాల్స్ కానీ, లైక్ చాట్స్ కానీ, లైక్ కోడింగ్ కానీ ఇలాంటి వర్క్స్ ఏమీ ఉండవు. మీరు ఏం చేయాలి అని అంటే డే అంతా కూడా సో వీడియోస్ చూస్తూ వాటిని అనలైజ్ చేయాలన్నమాట. సో అంటే మీరు డైలీ ఒక 150-200 వీడియోస్ వరకు మీరు చూస్తూ ఉండాలన్నమాట. వాటి డ్యూరేషన్స్ లైక్ 2 minutes 3 minutes ఇలా ఉంటుంది. సో ఇప్పుడు సీసీ కెమెరాస్లో వీడియోస్ అంటే అంత ప్రాపర్గా ఉండవు కదా, కొన్ని కొన్ని బ్లర్గా ఉండే వీడియోస్ కూడా ఉంటాయి కదా. సో ఈవెన్ వాటిని కూడా మీరు చక్కగా క్వాలిటీతో చెక్ చేసి ఆ అవుట్పుట్ అనేది కరెక్ట్గా ఉందా, వాళ్ళు కరెక్ట్ ప్రోడక్ట్ని పార్సిల్లో పెడుతున్నారా అనేది మీరు ఎన్షూర్ చేయాలన్నమాట. సో if in case మీకు ఏదైనా అనానిమస్గా అనిపించినా లేదా ఏదైనా ఇష్యూని ఎస్కలేట్ చేయాలన్నా మీ హయ్యర్ టీమ్స్కి మీరు రిపోర్ట్ చేయాలి అన్నా కూడా మీరు మెయిల్ చేయాల్సి ఉంటుంది ప్రాపర్గా. సో అందుకని మీరు కొంచెం ఫార్మల్ ఇంగ్లీష్, మేనేజబుల్ ఇంగ్లీష్ కనుక ఉంటే సరిపోతుంది. అదర్వైజ్ మీకు వర్క్లో ఎక్కువ పార్ట్ ఏముంటుంది అని అంటే 90% ఆఫ్ the work మీరు అబ్జర్వేషన్ స్కిల్సే ఉండాలన్నమాట మోస్ట్లీ. ఈ జాబ్ రోల్కి కూడా మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ లైక్ స్కిల్ నాలెడ్జ్ కానీ లైక్ అవేవి కూడా చూడట్లేదు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు ఈ జాబ్ రోల్కి చక్కగా. అండ్ కంపెనీ ఏం చూస్తుంది అని అంటే క్యాండిడేట్లో సో మీకు అబ్జర్వేషన్ స్కిల్స్ ఎంత బాగున్నాయి, సో ఎంత డీటెయిల్డ్గా మీరు అబ్జర్వ్ చేయగలుగుతున్నారు అనేది చెక్ చేసుకుంటుంది అనమాట. ఈ అమెజాన్లో మనకి నార్మల్గా షిఫ్ట్ సిస్టమ్ ఉంటుంది. So morning shift, night shift ఉంటుందన్నమాట. ఏ షిఫ్ట్ అయినా కూడా మీరు 9 అవర్స్ పాటు వర్క్ చేయాల్సి ఉంటుంది గైస్. సో ఈ 9 అవర్స్లో కూడా మీరు 9 అవర్స్ కంప్లీట్గా వీడియోస్ చూస్తూనే ఉండరు. సో ఐస్కి కూడా రెస్ట్ ఉండాలి కదా. సో అందులో 6 to 8 hours యావరేజ్గా ఒక 7 అవర్స్ వర్క్ చేస్తారు. రిమైనింగ్ 2 అవర్స్ మీకు బ్రేక్ టైం ఉంటుందన్నమాట. సో బ్రేక్స్ ఇస్తారు. వీక్లో 5 డేస్ వర్కింగ్ ఉంటుంది. చక్కగా 2 డేస్ వీక్ ఆఫ్ తీసుకోవచ్చు. అండ్ మీరు నైట్ షిఫ్ట్ చేస్తే కనుక నైట్ షిఫ్ట్ అలవెన్స్ కూడా ఉంటుంది, దానికి కూడా కంపెనీ పే చేస్తుంది. అండ్ శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి 4.2 LPA అంటున్నారు గైస్. అంటే మీకు కట్టింగ్స్ అన్ని పోను మంత్లీ 30,152 రూపీస్ అయితే అరౌండ్ వస్తుందన్నమాట మంత్లీ శాలరీ. ఈ జాబ్కి ఎలిజిబిలిటీ చూసుకుంటే any graduate can apply guys. అంటే ఎవరైనా అప్లై చేయొచ్చు, మీరు ఏ బ్యాక్గ్రౌండ్ అయినా కూడా అప్లై చేయొచ్చు. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు కాబట్టి ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు. సో బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏంటి అని అంటే మీరు ఫోకస్డ్గా ఉన్నారా, క్వాలిటీ అండ్ స్పీడ్ రెండు ప్యారలల్గా మెయింటైన్ చేయగలుగుతున్నారా, సో ఒక మంచి టీమ్ ప్లేయర్గా ఉండగలుగుతున్నారా, సో టార్గెట్స్ని గోల్స్ని మీరు మీట్ అవ్వగలరా. సపోజ్ మీకు ఒక 120 or 150 videos ఇస్తే పర్ డే మీరు అవి అక్యురేట్గా చూసి అనలైజ్ చేసి అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది రిపోర్ట్ చేయగలుగుతున్నారా అనేది చూస్తారనమాట మోస్ట్లీ. సో మంచి ఆపర్చునిటీ గైస్. మనకి మినిమల్ క్వాలిఫికేషన్తో మినిమల్ స్కిల్ సెట్తో ఒక మంచి ఆపర్చునిటీ ఒక ఎంఎన్సీ కంపెనీలో వస్తుంది అని అంటే చక్కగా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు కదా. And that too work from home కాబట్టి మీరు హ్యాపీగా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. And associate ML data operations go AI operations job role కాబట్టి సో ఇక్కడ ఎంఎల్ డేటా ఆపరేషన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటున్నాయి కాబట్టి మీరు if in case ఈ వర్క్ మంచిగా చేసుకున్నారు అనుకోండి, ఈ ఎక్స్పీరియన్స్తో మీరు టెక్ సైడ్ కూడా మూవ్ అవ్వడానికి ఉంటుందన్నమాట.
సో ఇదంతా కూడా ఆటోమేషన్ సిస్టమ్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి మీరు హెల్ప్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉంటున్న జాబ్ ప్రొఫైల్స్ ఉన్నాయో వాటిలోనే మీరు వర్క్ చేస్తున్నట్టు ఉంటుంది కాబట్టి ఇది మీకు ఫ్యూచర్లో కూడా ఫర్దర్గా కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి జెన్యూన్ జాబ్ ఆపర్చునిటీ అండ్ అది కూడా మంచి ఎంఎన్సీ కంపెనీ అమెజాన్ మనందరికీ తెలుసు, బ్రాండెడ్ కంపెనీ. అండ్ ఇక్కడ గ్రోత్ ఆపర్చునిటీస్ అయితే మనకి అన్లిమిటెడ్ ఉంటాయి. మన పర్ఫార్మెన్స్ మంచిగా ఉంది అని అంటే కనుక మనం ఇంకా మంచి హయ్యర్ పొజిషన్స్కి ప్రమోట్ అవ్వడానికి ఉంటుంది. అండ్ హ్యాపీగా మీరు చక్కగా Work From Home జాబ్ చేసుకోవచ్చు. అది కూడా వీక్లీ 5 డేస్ వర్క్ అంటే that's well and good కదా. సో ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ ఇస్తాను గైస్. మీరు డైరెక్ట్గా ఆ అప్లై లింక్ క్లిక్ చేయగానే మీకు అమెజాన్ వెబ్సైట్లో ఇలా ఓపెన్ అవుతుంది. లేదు అంటే కనుక మీరు డైరెక్ట్గా క్రోమ్లో సెర్చ్ చేయండి https://www.amazon.jobs అని క్రోమ్లో సెర్చ్ చేయండి. మీకు ఇలా Amazon jobs website page open అవుతుంది అనమాట. అక్కడ ఫైండ్ జాబ్స్ బై టైటిల్ అని ఉంది కదా, అక్కడ జాబ్ కోడ్ ఎంటర్ చేయండి. 3088507 అని ఎంటర్ చేసి చెక్ చేయండి. అక్కడ మీకు associate ML data operations, go AI operations job role కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేశారంటే మీకు వెంటనే ఇలా అమెజాన్ జాబ్స్ పోర్టల్లో ఆ జాబ్ రోల్ డైరెక్ట్గా కనిపిస్తుంది. క్లియర్గా డిస్క్రిప్షన్ ఇచ్చారనమాట. సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, సో ఎలాంటి కీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది ఇచ్చారు. And basic details, basic qualification ఇచ్చారు. సో అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని మీకు రైట్ సైడ్లో అప్లై బటన్ ఉంటుంది, అప్లై now click చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు మీ మెయిల్ ఐడితో అండ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు. మీరు ప్రీవియస్గా కనుక అమెజాన్కి అప్లై చేసుంటే, లేదంటే గూగుల్తో లాగిన్ చేయొచ్చు, ఆర్ లింక్డ్ఇన్తో కూడా మీరు లాగిన్ చేయొచ్చు, ఆప్షన్ ఉంటుంది. వన్స్ మీరు లాగిన్ చేసి అప్లై బటన్ క్లిక్ చేశారు అంటే అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. అండ్ మీకు అసెస్మెంట్ లింక్ మీ మెయిల్కి అఫీషియల్గా అమెజాన్ నుంచి వస్తుందన్నమాట. సో గైస్, అందరూ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇది కంప్లీట్గా జాబ్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక చక్కగా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. Thank you guys.